శ్రీవల్లిని చూసుకోవటం కోసం ఇంతకు ముందు వచ్చిన పెళ్లి కొడుకు వాళ్ళే మళ్ళీ ఇంటికి వచ్చి ఉంటారు. రండి కూర్చోండి, ఏంటి సంగతులు అని కౌశికి, సుధాకర్ అందరూ మాట్లాడుతూ ఉంటే దాత్రి, కేదార్ కూడా అక్కడే నిలబడి వింటూ ఉంటారు. ఏమీ లేదండి, నా జాతకం శ్రీవల్లి జాతకం నేను పంతులు గారికి చూపించాను. ఈ వారం మొత్తంలో కూడా ఎప్పుడైనా నిశ్చితార్థం చేసుకోవచ్చంట, ముహూర్తాలు కూడా చాలా బాగున్నాయంట, ఆ విషయం చెప్దామనే వచ్చాము అని అతను చెప్పటంతో సరే అలాగే పెట్టుకుందాం అని కౌశికి, సుధాకర్ చెప్తూ ఉంటారు. అమ్మయ్య, పెళ్లి సంబంధం కుదిరిపోయినట్లే, ఇక పెళ్లి చేసి పంపించి ఈ పిల్ల పీడ వదిలించుకోవటమే మిగిలింది అని వైజయంతి అనుకుంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీవల్లి బాధపడుతూ కిచెన్లోకి వెళ్ళటంతో వెంటనే దాత్రి కూడా వెళ్ళి, శ్రీవల్లి చెప్పు, ఎందుకు అలా ఉన్నావు? నీకు ఈ సంబంధం ఇష్టం లేదా? చెప్పు శ్రీవల్లి, వెంటనే నేను ఆ పెళ్లి సంబంధం వద్దని చెప్పి వాళ్ళని ఇప్పటికిప్పుడే పంపించేస్తాను. ఏం మాట్లాడవేంటి, మరి ఎందుకలా ఉన్నావు అని ధాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. వదిన, అమ్మ అన్నీ చూసి ఆలోచించి నా కోసం తీసుకొచ్చిన సంబంధం కదా, మంచిదే అయి ఉంటుంది కదా. అయినా ఇప్పుడు నేను వద్దని చెప్పానే అనుకో, అమ్మ నొచ్చుకుంటారు, బాధపడతారు. అమ్మని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు వదిన అని శ్రీవల్లి చెప్తుంది. వెంటనే ధాత్రి కేదార్ దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు ఈ సంబంధాన్ని తీసుకువచ్చారని చెప్పి శ్రీవల్లి అంగీకరించింది. శ్రీవల్లికి ఈ సంబంధం చేసుకోవటం ఇష్టం లేదు కేదార్ అని ధాత్రి చెప్పటంతో, వీళ్ళని చూస్తుంటే ఖచ్చితంగా ఫ్రాడుగాలే అనిపిస్తోంది ధాత్రి, ఏదేమైనా సరే ఇప్పుడు ఈ సంబంధాన్ని మనం చెడగొట్టాలి అని కేదార్ అంటాడు. అత్తయ్య నోటితోనే ఈ సంబంధం వద్దనేలా మనం చేయాలి కేదార్ అని ధాత్రి అంటుంది. అయితే పిన్నే ఈ సంబంధం వద్దనేలా ఏం చేస్తాం అని ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు.